Hi friends,
Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే మా మరిది అయితే కెమెరా షాప్ ఓపెన్ చేస్తుంది, అక్కడికైతే వెళ్తున్నాం. చిత్తారమ్మ గుడి ఉంది కదా గాజుల రామారంలో, అక్కడ దిక్కు ఓపెనింగ్ ఉంది. మా మరిది అంటే మా సొ సొంత మరిది, మా ఆయన వాళ్ళ తమ్ముడు. ఓకేనా సార్? ఆల్మోస్ట్ మా మరిది అంటే మా షాప్ లాగానే. మీకు ఎవరికైనా కెమెరాస్ కావాలి, సీసీ కెమెరాస్ ఫిట్ చేస్తారు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
మేము తీసుకుంటాం, చూపిస్తాం.
తక్కువ రేట్ల ఆఫర్ ఇప్పిస్తాను నేను.
ఎస్, టీ షర్ట్స్ కూడా దొరుకుతాయి బాయ్స్కి.
నడవండి.
ఇప్పుడైతే షాప్ ఓపెన్ చేస్తారు. ఇప్పుడు పూజ ఉంది. పంతులు అయితే తొమ్మిది గంటలకు అట్లా వస్తున్నారు. ఇప్పుడు మేమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
మేము పోయేసరికి తొమ్మిది అవుతుంది.
మా అత్తమ్మ వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు, ఇప్పుడు మేమే మిగిలిపోయినాం.
అందరూ వెళ్ళిపోయారు, మనమే.
నన్ను నన్ను
కాదు, పొద్దున్న లేచినందుకు ఆకలి అవుతుందా?
షాప్ కాడికి పోయే వరకు లేట్ అవుతుంది కదా మళ్ళీ. ఆడ పూజ ఎప్పుడైతే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తాం, ఇంటికి ఆడ ఎప్పుడు వండుకుంటాము.
ఏం ఏం తింటున్నావు? పూరియా? వరుణ్ గాడు అంజలి ఏం తింటుంది?
బోండా అంజలి ఇడ్లీ తింటుంది.
ఇడ్లీయా? తిన తిన జల్దీ లేట్ అయిపోతుంది.
తింటాను నువ్వు ఇట్లా.
హాయ్,
అన్నా, ఈ షాప్ అడ్రస్ ఎక్కడన్నా?
గాజుల రామారం సీతారామ టెంపుల్ కాడ రా ఎల్లమండవే చౌరస్తా టర్నింగ్ మీద
టర్నింగ్ మీద ఉందా?
టర్నింగ్ మీద ఉంది.
పయ పృథివ్యాం పయ ఔషధీషు పయ బ్రహ్మవిష్ణే పయోధ.
పూజ అవుతుంది, పంతులు పూజ చేస్తున్నా,
నువ్వేం చేస్తున్నావు?
ఓం హరి ఓం హరి ఓం.
చూస్తున్నా.
धन को माया जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। चतुर्दश तुम बिनु कोई नहीं पाता, जय लक्ष्मी माता महालक्ष्मी जी की आरती जो कोई नर गाता। मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वज मंगलम पुंडरीकाक्ष मंगलाय तनुहरि सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये गौरी नारायणी नमस्ते।
మాము
त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धो च सखा।
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఇక మేమైతే స్వీట్ మిఠాయి అవన్నీ తినేసినాము. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? పంతులు ఇట్లా వెళ్ళిండు పూజ చేసి. ఇక మా షాప్ వచ్చేసి ఇదే.
ఆ, చూపించిన.
చూపించినావా?
ఎవరికైనా
సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో వచ్చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
డిస్కౌంట్ ఇప్పిస్తావా?
డిస్కౌంట్ ఇప్పి కంపల్సరీ ఇప్పిస్తా ఫ్రెండ్స్.
సరే బాయా.
బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అంజలి అయితే ఇవాళ అయితే స్కూల్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇక్కడ నొప్పి వస్తుంది గొంతులో అనేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళను మమ్మీ అనేసి అన్నది. హాఫ్ డే నుంచి వస్తా అంటే మళ్ళీ హాఫ్ డే ఎందుకు అనేసి మొత్తం ఇంటికాడనే ఉన్నది ఇవాళ. చూడండి ఎట్లా చేస్తుండే స్కూల్కి వెళ్ళకుండా. స్కూల్ పోమంటే పోకుండా నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అని చెప్పి ఇప్పుడు ఏం నొప్పి వస్తుందో ఏం చేస్తలే, గొంతు నొప్పి వస్తుంది అంటే మా ఒకటి నువ్వు వాడిని ఒక్కడిని పంపించినావు. అగ్గో డాడీకి ఇట్లా వచ్చిండ్రో, ఇంకో వంట కాలేదు.
ఏమైంది?
వరుణ్ గారు స్కూల్ పోలే,
ఎందుకు?
ఏమో
ఆ?
పోలే మళ్ళా
ఎందుకు?
పోలే, గొంతు నొప్పి వస్తుందంట ఆమెకి,
అవునా? ఏమైంది?
గొంతు నొప్పి వస్తుందని పోలేదు.
ఎందుకు పోలే అంజలి? ఎందుకు?
ఇగో ఈమెను చూసి ఈడిగిట్లా నేను పోను అక్క పోతలేదని వాడిగిట్లా పోలేడంట పైన వాళ్ళ మమ్మీ అంటుంది.
అవునా విషు? ఎందుకు పోలేవు?
వాడిని పంపించింది వరుణ్ కానీ ఈమె రెడీ అయింది, స్కూల్ డ్రెస్ వేసుకుని అన్నీ వేసుకుని జడ వేసుకుని అన్నీ వేసుకుని రెడీ అయ్యి ఈమె పోలేదు.
అవునా?
ఏడ నొప్పి వస్తుంది అడగా ఆమెకి,
ఏడు నొప్పి వస్తుంది గొంతు? బర్రెలాగా అరుస్తావా ఆ, ఆ అని? ఆ? ఓవర్ యాక్షన్ చేయకు, కావాలని డుమ్మ కొట్టినట్టున్నావు.
అవును.
మధ్యాహ్నం నుంచి పంపి మరి.
పంపిస్తా. అవి ఆడు చూడు,
ఓ, ఇద్దరు ఆడుకోనికి
ప్లాన్ వేసిర్రు ఇద్దరు.
అని పంపించిన స్కూల్కి.
వాడు కానీ పంపించినాం.
ఆడ ఏడవాలే
వాడు హర్ష వాళ్ళ మమ్మీ మెంబర్ తీసుకుపోయిండు.
అంటే ఆయనకి తెలియదేమో అంజలి స్కూల్ పోలేదని.
తెలియదు స్కూల్ పోయింది అనుకుంటున్నాడు.
అయ్యో అయ్యో అయ్యో.
మధ్య సాయంత్రం తెలుస్తుంది ఇక నీకుంటుంది పాపం. చెవులో మంచిగానే పెట్టుకున్నావు కదా పైసలు. ఆ? చెవులా? ఆ? ఆ?
చెవులు అంటే బాగా కదా. అప్పుడు మా డాడీకి ఇట్లా పెట్టుకుంటుండే పైసలు, ఇక ఇట్లా ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంటుంది కదా చెవులో, ఇక ఇల్లు పెట్టుకుంటుండే మా డాడీ చెవులా.
చూడండి ఫ్రెండ్స్, పోయి ఏడ కూర్చుందా మంచిగా కిటికీకి మీద కూర్చుంది పోయి. ఆ?
కిటికీ మీద కూర్చుంది, ఎందుకంటే అంజలి స్కూల్ వాళ్ళే కదా నువ్వు వస్తావేమో అని కిటికీలు చూసుకుంటూ కూర్చున్నా. వచ్చినాక నీతో చేపిద్దాం దాని పెళ్ళి అది.
అవునా అంజలి? ఆ? ఏడ గొంతుకు వస్తుంది? ఏడ నొప్పి వస్తుంది?
ఏ వత్తకే
అన్నీ యాక్టింగ్.
అవును.
ఏది చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఇక స్కూల్ డుమ్మా కొట్టడానికి అన్ని కథలు. ఆ? ఎట్లా డుమ్మా కొట్టాలా అని ఉంటుంది. నాకు తమ్మునికి తెలియని అప్పుడు ఉంటుంది నీ పని.
వేసుకుంటాడు ఆడు.
ఏమంటాడు తెలుసా అప్పుడు? నన్ను ఎందుకు పంపించినావు?
రేపు నేను పోను.
రేపు నేను పోను అంటున్నాడు.
యా.
ఇక వచ్చినాక నీకు చెప్తాడు నీ పని.
ఆ ఏముంది, వచ్చేవాడికి ఆమె స్కూల్ డ్రెస్ వేసుకొని ఉంటుంది. అట్లనే చేయి అంజలి మధ్యాహ్నం.
అరే లేదా?
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే అంజలి అయితే స్కూల్ పోలేదు, ఎందుకంటే ఇక్కడ గడ్డలు అయినట్టు అనిపిస్తుంది, అందుకే నొప్పి వస్తుంది మమ్మీ అనేసి అయితే స్కూల్కి అయితే పంపించలేదు.